హలో అందరికీ, welcome to SS native life. నేను సాగర్ శైలజ. నా డైలీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందని ఒక మినీ వ్లాగ్ చేస్తున్నాను. ముందు రోజు నైట్ నేను ఇడ్లీ కోసం అని చెప్పేసి పిండి రుబ్బేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా పులిసిందో పిండి. కానీ మా ఇంట్లో ఇడ్లీలు అనేవి చాలామంది తినడానికి ఇష్టపడరు. సో అందుకని దాన్ని నేనేం చేస్తున్నానంటే ఒక దిబ్బ రొట్టెలాగా చేస్తున్నాను. ఏం లేదు, నార్మల్ దోశ అయితేమో నార్మల్గా వేసుకుంటాము, దిబ్బ రొట్టె అయితే కొంచెం మందంగా వేసుకుంటాము, అంతే తేడా. సో ఈ దిబ్బ రొట్టె అనేది కొంచెం కాలాలి కాబట్టి ఈ లోపల నేను రైస్ పెట్టేసుకుంటున్నాను. సో మేము మొత్తం 4 మెంబర్స్ కాబట్టి 4 మెంబర్స్కి 2 గ్లాసెస్, చిన్న గ్లాసెస్ అయితే సరిపోతుంది రైస్. అండ్ కర్రీ కూడా అలాగే ప్రిపేర్ చేయడానికి వెజిటబుల్స్ని కూడా తీసుకుంటున్నాను. మార్నింగ్ చిన్నపిల్లలు లెగవడానికి ఆల్మోస్ట్ 7:30 to 8 అలాగా అవుతుంది కాబట్టి నేను ఆ లోపల నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అవి జరిగే మధ్యలోనే పిల్లలు లెగుస్తారు, అమ్మ అమ్మ అనుకుంటూ వస్తారు. అయినా సరే వాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ మార్నింగ్ ఎట్లా అయినా సరే 9 o'clock కల్లా అంతా కంప్లీట్ చేసుకోవాలి. లేదంటే ఏదో లేజీగా అనిపిస్తూ ఉంటుంది, డే అంతా వర్క్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. మనం నెక్స్ట్ ఇంకేదైనా వర్క్ చేయాలన్నా కానీ అబ్బా పొద్దునంత పని చేసుకున్నాం కదా అన్న ఒక లేజినెస్ అనేది వచ్చేస్తుంది. ఈవినింగ్ ఏ పని చేయాలన్నా అనిపించదు. సో మార్నింగ్ 9 o'clock కల్లా కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ ఈవినింగ్ 4 వరకు ఫ్రీగా ఉన్నట్లు ఈరోజు కర్రీకి నేను మునక్కాయ టమాటా కూర ప్రిపేర్ చేసుకుంటున్నాను. విషుకైతే మునక్కాయ టమాటా కూర చాలా ఇష్టం. చికెన్ అన్నా, మునక్కాయ కూర అన్నా, బంగాళదుంప కూర అన్నా విషుకి చాలా ఇష్టం. మ్యారేజ్కి ముందు ఎంతో ఫ్రీగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసి, మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టక ముందు జాబ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ, పిల్లలు పుట్టిన తర్వాత కూడా జాబ్ లైఫ్ని లీడ్ చేస్తూ, రెండో అమ్మాయి పుట్టిన తర్వాత బయటకు వెళ్ళి జాబ్ చేయలేక ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చేసుకుంటూ జాబ్ చేయాలి చేయాలి చేయాలని ఒక ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా. అసలు అలాంటి వాళ్ళు ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ హ్యాపీగా ఉండలేరు. ఇంట్లో ఎంతమందితో మాట్లాడుతున్నా కానీ వాళ్ళ దృష్టి ఆలోచనలంతా ఒక జాబ్ లైఫ్ మీదే ఉంటుంది. ఏదైతేనేమి నేను కూడా ఈ ఫేస్ని ఎంతవరకు ఎంజాయ్ చేయాలో అంతవరకు ఎంజాయ్ చేసి నెక్స్ట్ ఈ ఫేస్ని క్రాస్ చేసి నేను కూడా జాబ్ లైఫ్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ 3 మంత్స్ వరకు యాక్చువల్లీ మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. అయితే ఏమైంది, మా హస్బెండ్కి జేఈ పోస్టింగ్ వచ్చి ట్రాన్స్ఫర్ అనేది అయింది. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి షిఫ్ట్ అయ్యాం. సో నా హస్బెండ్ అయితే తన జాబ్ లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ విలేజ్లో ఈ సమ్మర్ టైంలో నేను పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నాను. అసలు పిల్లలైతే రోజు వాటర్ వచ్చేటప్పుడు స్విమ్ చేస్తున్నారు, పెద్ద పెద్ద టబ్బుల్లో నీళ్ళు వేసుకొని స్విమ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎంజాయ్మెంట్ చూసి అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. జాబ్ లైఫ్ అయితే మంచిగా ఉంటుంది, లేదంటే హోమ్ మేకర్గా ఉంటే మంచిగా ఉంటుంది అని మనం ఏది తేల్చి చెప్పలేం. మీకు నా ఇద్దరు పిల్లల గురించి చెప్పలేదు కదా, సో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to SS native life. Thank you all.